ఎవరు కూడా, ఏ మనుషుడు కూడా అతన్ని సాధులేక చేయలేకపోతున్నాడు, రక్షించలేకపోతున్నాడు. చెప్పినా గొలుసులేసి కట్టేసినా, కాళ్ళకు చేతులు బిగించి గొలుసులేసి ఏ ఉండరా నువ్వు అని అన్నా అతడు ఆమెనే తెంపేసుకొని పరిగెడుతున్నాడు, రాళ్ళతోని కొట్టుకుంటున్నాడు, అడవులలో కేకలేస్తున్నాడు, సమాధులలో నివాసం. మరి ఎంత చెప్పినా నువ్వు వినట్లేదు ఎందుకు? ఎంత వద్దు వద్దు వద్దు, రారా మందిరానికి రారా, నువ్వు బాగుపడతావు, నువ్వు చక్కగా ఉంటావు, రారా, నీ పరిస్థితులు మారుతాయి, నీ జీవితం చక్కగా అవుతుంది, నీకు నిద్ర రాదు, రారా అని ఎంతసార్లు గుంజి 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 చెప్పినా నువ్వు ఎందుకు వినట్లేదు? మరి నిర్లక్ష్యం చేయకూడదు. నీ సమయాన్ని నువ్వు పోనీయొద్దు, అజ్ఞానం వలె తిరగవద్దు, జ్ఞానము కలిగి ప్రభు సన్నిధిలో కనిపెట్టు, మెలకువ కలిగి నీవు కూడా నీ మనసు మార్చుకొని ఈ క్షణం నుంచి ప్రతిదీ వదిలిపెట్టి నువ్వు దేవుని వైపు తిరిగినట్లయితే దేవుడు కూడా తన మనసును మార్చుకొని నిన్ను క్షమిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మన రక్షకుడు, మన నాయకుడు, మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. హల్లెలూయా. మన వాక్యంలోకి వెళ్ళిపోదాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15, 16. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. మళ్ళొకసారి, సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకొనుచు. హల్లెలూయా. మనం సమయాన్ని పోనీయకూడదు. మనకిచ్చిన సమయాన్ని మనం పోగొట్టుకోవద్దు, పోనీయకూడదు. ప్రతి విషయంలో మనం జాగ్రత్త కలిగి ఉండాలి. నిర్లక్ష్యం అనేది పనికిరాదు, అశ్రద్ధ అనేది పనికిరాదు. హల్లెలూయా, హల్లెలూయా. మన కొరకు దేవుడు ఏం చేసిండు? ప్రాణాన్ని అర్పించిండు. పోయిన వారం వాక్యం విన్నాం కదా, ఊకనే అర్పించిండా? దేవుడు రక్షించడానికే ఈ లోకానికి వచ్చిండు కానీ ఉగ్రత పాలు పొందుకోవటానికి ఆయన ప్రాణాన్ని అర్పించలేదు. మీరందరూ కూడా రక్షింపబడాలంటే, హల్లెలూయా, ప్రభు దిగి వచ్చి ఆయన ప్రాణాన్ని అర్పించిండు. మరి మీరు సమయాన్ని అనేది మీరు పోగొట్టుకోకుండా ఏం చేయాలి? సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మీరు జాగ్రత్తగా నడుచుకోవాలి. ఈ దినాలు ఏమేంటివి? చెడ్డ దినాలు. హల్లెలూయా. ఈ దినాలలో మనం ఏ విధంగా ఉండాలి? సమయాన్ని పోగొట్టుకోకుండా, మనం నిర్లక్ష్యంగా ఉండకుండా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మనకిచ్చిన సమయాన్ని మనం పోగొట్టుకోవద్దు. ఏ విషయంలోనైనా సరే సమయాన్ని చూస్తూ మనం ముందుకు వెళ్ళాలి, అంతే. హల్లెలూయా. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు. చిన్న మాట చెప్పి వాక్యంలోకి వెళ్ళిపోతా. ఇది ఒక హెచ్చరిక, ఇది వాక్యం. నాకంటే పెద్ద వయసు, నాకంటే 10 సంవత్సరాలు 9 సంవత్సరాలు పెద్ద. ఆ వ్యక్తికి చాలా సంబంధాలు తీసుకొచ్చారు. ఏ వద్దులే, ఇది బాగలేదు, అది అట్ట, ఇది ఇట్ట, నాకు ఇంత కావాలి, నాకు అంత కావాలి, ఏమో నచ్చలేదు, ఏదో ఒకటి చెప్పుకుంటా వచ్చిండు. ఇప్పటికీ 40 ఏండ్లకు ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఇప్పటికీ ఆ వ్యక్తికి పెళ్ళి కావట్లే. హల్లెలూయా. పెళ్ళి కావట్లే. ఎందుకు? ఆయనకున్న సమయాన్ని ఏం చేసిండు? ఆయన వృధా చేసుకున్నాడు. హల్లెలూయా. మనం కూడా ఏ విషయంలో కూడా నిర్లక్ష్యం అనేది చేసుకోవద్దు. ఏ పని చేసినా తన పనిలో జాగు చేసేవాడు ఒకరి పనికి పెట్టుకుంటాడు. ఇప్పుడు మా వాడే ఉన్నాడు, వాని కింద నేను పనికి పోయినా అనుకో, నేను ఇది ఇట్లా ఇది ఇట్లా వేసి ఒకటింటి దాకా అటు ఇటు తిరిగి అన్నం తిని మళ్ళీ సాయంత్రం 4 దాకా అటు ఇటు తిరిగితే నడుతుందా? నడవదు. మనకు పని పెట్టుకుండు కాబట్టి మనం ఖచ్చితంగా చేయాలి. తన పనిలో జాగు చేసేవాడు నష్టం చేసేవానికి సోదరుడు, ఆయనకి నష్టమే కలగజేస్తావు. నీవు కూడా నీ పనిలో నీకు ఇచ్చిన సమయంలో నువ్వు జాగు అనేది చేయకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనల్ని రక్షించటానికే దిగి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకసారి మార్కు సువార్త 5వ అధ్యాయం మనం చూసినట్లయితే ఇక్కడ అపవిత్రాత్మ పట్టిన ఒక వ్యక్తి మనకు కనబడుతుంటాడు. ఈ వ్యక్తి సమాధులలోనే నివాసం చేస్తాడు, కొండ లోయల్లో ఉంటాడు, రాళ్లతోని ప్రతిదినం తనని గాయపరుచుకుంటూ కేకలేసుకుంటూ ఈ విధంగా అరుస్తూ ఉంటాడు. ఎవరు కూడా, ఏ మనుషుడు కూడా అతన్ని సాగులేక చేయలేకపోతున్నాడు, రక్షించలేకపోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు చెప్పినా గొలుసులేసి కట్టేసినా, కాళ్ళకు చేతులు బిగించి గొలుసులేసి ఏ ఉండరా నువ్వు అని అన్నా అతడు ఆగట్లేదు.
సంఖ్యలనే తెంపేసుకొని పరిగెడుతున్నాడు, రాళ్లతోని కొట్టుకుంటున్నాడు, అడవులల్లో కేకలేస్తున్నాడు, సమాధులలో నివాసం చేస్తున్నాడు. ఇంతకా వ్యక్తిలో ఏమున్నాయి మరి? ఏమున్నాయి? దురాత్మలు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మీ లోపల ఏమున్నది? ఏమున్నాయి? దేవుడు ఉన్నాడా? పరిశుద్ధాత్మ ఉన్నదా? దురాత్మలు ఉన్నాయా? మరి ఎంత చెప్పినా నువ్వు వినట్లేదు ఎందుకు? ఎంత వద్దు వద్దు వద్దు, రారా మందిరానికి రారా, నువ్వు బాగుపడతావు, నువ్వు చక్కగా ఉంటావు, రారా, నీ పరిస్థితులు మారుతాయి, నీ జీవితం చక్కగా అవుతుంది, నీకు నిద్ర రాదు, రారా అని ఎంతసార్లు గుంజి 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 చెప్పినా నువ్వు ఎందుకు వినట్లేదు? మరి నీ లోపల ఏమున్నాయో ఒకసారి నువ్వు కూడా చూసుకోవాలి. హల్లెలూయా. నా లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే చక్కగా నేను ఇంటి నుంచి బయలుదేరి కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా, ఆడవాళ్ళైతే ఏ అబ్బాయిని చూడకుండా, మొగోళ్ళైతే ఏ అమ్మాయిని చూడకుండా, హృదయమందు పాపం చేయకుండా, ప్రతి విషయంలో జాగ్రత్త కలిగి నీవు దేవుడి మందిరానికి నువ్వు వచ్చినట్లయితే, హల్లెలూయా, నీ లోపల దేవుడు ఉన్నట్లే. హల్లెలూయా. లేదు నడుచుకుంటూ వస్తావు, ఈడ వైన్ షాప్ ఉందా, 90 గుద్దుతావు, ఈడికి వస్తావు. హల్లెలూయా. కొంతమంది ఉన్నారు అట్లా, అందుకనే ఈ మాట చెప్పిన. హల్లెలూయా. అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే వచ్చే మార్గంలో మన ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకొని రావాలని ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయంలో ఉన్నది. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఏం చేయాలి? జాగ్రత్తగా. హల్లెలూయా. 1 కొరింథీ 3వ అధ్యాయం 16-17 వాక్యాల్లో మన హృదయం దేవుని ఆలయమై ఉన్నది. దేవుని ఆలయాన్ని మనము పాడు చేయొద్దు. ఈ యొక్క ఆలయం ఇదేది? రాళ్లతో కట్టబడిన ఆలయం. హల్లెలూయా. ఇది ఒక ఆలయం. హల్లెలూయా. ఇప్పుడు ఎన్ని ఆలయాలు ఉన్నాయి ఇలా? 2 ఆలయాలు. ఒకటి ఇది బయటిది, ఒకటి లోపలిది. హల్లెలూయా. ఈ ఆలయాన్ని మనం ఏం చేయొద్దు? పాడు చేయొద్దు. హల్లెలూయా. నీవు దేవుడు నిన్ను రక్షించడానికే ఈ లోకానికి వచ్చినడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ పాపం చేత పట్టబడ్డావో నిన్ను విడిపించడానికే దేవుడు నీ కొరకు వచ్చాడు. ఇక్కడ ఈ మనుషుడు ఎవరిని కూడా సాధుపరచలేకపోతున్న ఈ వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభుల వారు అందరినీ కూడా వదిలిపెట్టి సమాధుల్లో ఉన్న వ్యక్తిని దగ్గరకు విడిపించడానికి, అతడికి రక్షించడానికి, నిత్య జీవం ఇయ్యటానికి అతడి కొరకు దేవుడు వెళ్ళాడు. నీవు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి సమయంలో ఉన్నా, దేవునికి కనపడకుండా, మనుషులకు కనపడకుండా ఏ విధమైన చేత నువ్వు బంధింపబడి ఉన్నా నిన్ను కూడా విడిపించగలగడానికి, రక్షించగలగడానికి దేవుడు నీ దగ్గరికి వస్తాడు. నువ్వు అది నమ్మాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి అక్కడికి దూరంగానే దోణి దిగగానే అక్కడి నుంచి ఉరుక్కుంటా వస్తున్నాడు. హల్లెలూయా. ఏం చేస్తున్న వ్యక్తి? ఉరుక్కుంటా. ఏమన్నది చదువు ఒకసారి.
దూరం నుండి యేసును చూసి పరిగెత్తుకుని వచ్చి ఆయన నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా,
పరిగెత్తుకొని వచ్చి యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా,
నాతో నీకేమి, నన్ను బాధ
నాతో నీకేమి, నన్ను బాధపరచొద్దు,
దేవుని పేరట.
దేవుని పేరిట ఆనబెట్టుతున్నాను. హల్లెలూయా. బిగ్గర దేవుని పేరిట నీకు ఆనబెట్టుతున్నానని బిగ్గరగా కేకలు వేసి మొత్తుకుంటున్నాడు. మరి యేసయ్య ఎవరు? హల్లెలూయా. రక్షకుడు. యేసయ్య వస్తే ఆయనకి ఏమైతుంది? విడుదల కలుగుతుంది. ఆ మనిషిలో ఉన్న దురాత్మలు పోయి అతడు మంచి మనిషిగా మారటానికి ఆస్కారం ఉన్నది. ఏ విధము చేతనైనా వీడు బాగుపడవద్దు, వీడిని తీసుకొని వెళ్తా, వీడి మరణాన్ని అప్పగిస్తా, వీడిని బాగు చేయను వీడిని అని తీసుకొని అక్కడికి పోయినాయి, దూరాన్ని పోయినాయి. హల్లెలూయా. నిన్ను కూడా అటువంటి పరిస్థితులు దేవునికి దూరం చేయొచ్చేమో. హల్లెలూయా. ఎటువంటి పరిస్థితులైన చేత మిమ్మల్ని దూరం చేయొచ్చేమో కానీ దేవుని వైపు నువ్వు తిరిగి కన్నీరు కారుస్తే నిన్ను రక్షించడానికి వచ్చే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చి అయిపోయింది. యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చి ఏం చేసిండు? ఆ అపవిత్రాత్మని వదిలి వెళ్ళిపో అన్నాడు. ఆజ్ఞాపించగానే మేము ఎక్కడికి పోతాం, మమ్మల్ని అప్పటికే పాతాళానికి నువ్వు పంపించకు అంటే అక్కడ దూరాన పందుల మంద కనపడుతుంది, అల్లకు మమ్మల్ని పంపి అనగానే 2000కు పైగా ఆ పందులన్నీ కూడా చచ్చిపోయినాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పందులు చచ్చిపోయినాయి. ఈ లోపల నుంచి దురాత్మలు ఏమైనాయి? ఆ పందులకు దొరబడి చచ్చిపోయినాయి. ఆ పందుల ప్లేసులో ఈ వ్యక్తి కూడా మరణించేవాడు. హల్లెలూయా. ఇతడు మరణించకుండా దేవుడు అతని కొరకు వెళ్ళాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ కొరకు కూడా దేవుడు వచ్చే దేవుడు ఆయన. ఒకసారి లూకా సువార్త 15:1 నుంచి 6 వచనాలు మనం చూసుకున్నట్లయితే, అందుకైనా వారితో ఉపమానం చెప్పెను, మీలో ఏ మనుషునికైనా 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు 99ని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన దానిని దొరుకు వరకు దానిని వెదికి వెళ్ళడా? హల్లెలూయా. నీ గొర్రెలు 100 ఉంటే ఒకటి తప్పిపోయింది, 99 నీడ పక్కన పెట్టి దాన్ని వెతకటానికి పోతరా పోవా? నువ్వైనా పోతావు, నేనైనా పోతా. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మనుషులందరినీ ఇక్కడ వదిలిపెట్టి అక్కడ తప్పిపోయిన నశించిపోతున్న మరణానికి బందీ అయిన వ్యక్తిని విడిపించడానికి వెళ్ళాడు, రక్షించడానికి వెళ్ళాడు. హల్లెలూయా.
నిన్ను కూడా దేవుడు రక్షించగలుగుతాడు. నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. నీ సమయాన్ని నువ్వు పోనీయొద్దు. అజ్ఞానం వలె తిరగవద్దు. జ్ఞానము కలిగి ప్రభు సన్నిధిలో కనిపెట్టు మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే ప్రతి విషయంలో దేవుడు నిన్ను విడిపించడానికి శక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఒక మధ్యాహ్న కాల సమయంలో మనం సమయాన్ని పోనీయకుండా మన ప్రభు సన్నిధిలో మన మనసు నిలిపినట్లయితే ప్రభువే మనల్ని రక్షిస్తాడు. హల్లెలూయా. ఏ సమయమైనా ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఇప్పటికైనా నీ మనసు మార్చుకొని ప్రభు వైపు తిరిగినట్లయితే హల్లెలూయా, ప్రభు నిన్ను కనికరిస్తాడు. తప్పిపోయిన కుమారుడు మనం చూడవచ్చు. అదే అధ్యాయంలో 11 నుంచి 39 వాక్యాలు. తిన్నడు, తాగిండు, మొత్తం ఆస్తి పాడు చేసుకుండు, ఆఖరికి పందుల పొట్టు తినటానికి ఆశపడ్డాడు. కానీ ఆ దేశంలో కరువు వచ్చినప్పుడు అన్నం లేదు, ఏది లేదు, పందుల పొట్టే గతి అయింది. పందుల పొట్టు తినుకుంటా ఇక్కడ నేను ఉండలేను, నా తండ్రి ఇంటి దగ్గర అనేక మంది పనులు ఉన్నారు, ఆడికి పోయి వాళ్ళ దాంట్లో ఒక పనులను వల్లే చేరతాని తన మనస్సు మార్చుకొని తిరిగి వచ్చినట్లయితే అలా తిరిగి వచ్చిండు. ప్రభు అతన్ని, తన తండ్రి అతన్ని చేర్చుకున్నాడు. నీవు కూడా నీ మనసు మార్చుకొని ఈ క్షణం నుంచి ప్రతిదీ వదిలిపెట్టి నువ్వు దేవుని వైపు తిరిగినట్లయితే దేవుడు కూడా తన మనసును మార్చుకొని నిన్ను క్షమిస్తాడు, నిన్ను రక్షిస్తాడు.